Hi friends, 180 time WealthAffirmations. Universe ఎల్లప్పుడూ నా కోసం అత్యుత్తమ అవకాశాలను తెస్తుంది. నేను నమ్మకము, కృతజ్ఞతతో ఉంటే ధనం నా జీవితంలో సరిహద్దులు లేని విధంగా ప్రవహిస్తుంది. యూనివర్స్ నా జీవితంలో సంపదను, అవకాశాలను సులభంగా, లిమిట్లెస్ గా తెస్తుంది. యూనివర్స్ నా కోసం అన్ని బ్లెస్సింగ్స్ నే తెస్తుంది. నేను విశ్వంతో కృతజ్ఞతతో ఉంటే ధనం సులువుగా నిరంతరం ప్రవహిస్తుంది. నేను ధనాన్ని స్వీకరించడానికి నమ్మకము, కృతజ్ఞతతో ఉన్నాను. యూనివర్స్ ఎప్పుడూ నా జీవితంలో Abundance ని సృష్టిస్తుంది. నేను నమ్మకము, కృతజ్ఞతతో ఉంటే ధనం నా కోసం లిమిట్లెస్ గా ప్రవహిస్తుంది. ప్రపంచం ఎల్లప్పుడూ నా కోసం అత్యుత్తమ అవకాశాలను తెస్తుంది. నేను నమ్మకంతో, కృతజ్ఞతతో ధనం స్వీకరిస్తున్నాను. నా జీవితంలో సంపద సహజంగా ప్రవహిస్తుంది. నేను సరిహద్దులు లేని సమృద్ధిని స్వీకరిస్తున్నాను. ప్రతిరోజు ధనం నా దగ్గరికి సులువుగా వస్తుంది. నేను ధనానికి అర్హుడను, కృతజ్ఞతతో ఉన్నాను. ప్రపంచం నా కోసం సమృద్ధి బ్లెస్సింగ్స్ ను తెస్తుంది. ధన ప్రవాహాన్ని నమ్మకంతో స్వీకరిస్తున్నాను. నా జీవితంలో సంపద నిరంతరం వస్తుంది. నేను సులభంగా ధనము మరియు అవకాశాలను ఆకర్షిస్తున్నాను. నేను సరిహద్దులు లేని సంపద ఎనర్జీతో అనుసంధానమై ఉన్నాను. ప్రతిరోజు నా జీవితంలో ధనం నిలపబడుతుంది. ప్రతి అవకాశము నా కోసం సంపదను తెస్తుంది. నేను నమ్మకంతో, కృతజ్ఞతతో ఉన్నాను. నా కోసం ప్రపంచం సృష్టిస్తున్న వెల్త్ ను స్వీకరిస్తున్నాను. ధనాన్ని ఆనందంతో సులభంగా స్వీకరిస్తున్నాను. నేను సరిహద్దులు లేని Abundance కు అర్హుడని. నా జీవితంలో ధనం లిమిట్లెస్ గా ప్రవహిస్తుంది. ప్రపంచం ఎల్లప్పుడూ నా కోసం బ్లెస్సింగ్స్ తెస్తుంది. నేను కృతజ్ఞతతో సంపన్నుడిగా, సమృద్ధిగా ఉన్నాను. నా జీవితంలో సంపద సహజంగా మరియు సులభంగా ప్రవహిస్తుంది. నా సంపద ప్రతిరోజు పెరుగుతుంది. నేను సృష్టించిన ప్రతి ప్రయత్నం ధనాన్ని తీసుకువస్తుంది. నా కోసం ఆపర్చునిటీస్ ఎల్లప్పుడూ యూనివర్స్ నుండి వస్తున్నాయి. నా ఆర్థిక స్థితి సులభంగా మెరుగుపడుతుంది. నేను ధనాన్ని ఆనందంతో స్వీకరిస్తున్నాను. నా జీవితం సరిహద్దులు లేని సంపదతో నిలబడుతుంది.
సంపద నా జీవితంలో సహజంగా ప్రవహిస్తుంది. ధనం నా దిశలో సులభంగా వస్తుంది. నా ఆర్థిక స్థితి ధన ప్రవాహంతో నిండిపోయింది. నేను సృష్టించే ప్రతి ప్రయత్నము అబండెన్స్ ని తెస్తుంది. నా సంపద న్యాచురల్ గా పెరుగుతుంది. నేను ధనాన్ని సులభంగా, శాంతిగా స్వీకరిస్తున్నాను. నా జీవితంలో లిమిట్లెస్ wealth energy ఉంది. ధనం నా కోసం ఎల్లప్పుడూ వస్తుంది. నా ఆర్థిక లక్ష్యాలు సులభంగా చేరుతాయి. సంపద నా జీవితం పూర్తి చేస్తుంది. నా ధనం అవకాశాలు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నాయి. నేను సృష్టించే ప్రతి ఆలోచన వెల్త్ను ఆకర్షిస్తుంది. నా ఆర్థిక స్వేచ్ఛ ప్రతిరోజు పెరుగుతుంది. ధనము మరియు బ్లెస్సింగ్స్ నా జీవితంలో సహజంగా ప్రవహిస్తున్నాయి. నా సంపద సృష్టించబడినది. నేను దానిని ఆనందంగా స్వీకరిస్తున్నాను. నా జీవితం ఫైనాన్షియల్ ఫ్రీడంతో నిండిపోయింది. ధనం నా జీవితంలో సులభంగా వస్తుంది. నేను సంపన్నుడిగా, ధనవంతుడిగా ఉన్నాను. నా కోసం wealth energy ఎల్లప్పుడూ ప్రేరేపిస్తుంది. సంపదను సేకరించడం నాకు సహజం. నా ఆర్థిక లక్ష్యాలు సులభంగా సాకారం అవుతున్నాయి. ధనము మరియు బ్లెస్సింగ్స్ నా దిశగా ఎల్లప్పుడూ వస్తున్నాయి. నేను ధనాన్ని సరిహద్దులు లేకుండా స్వీకరిస్తున్నాను. నా జీవితంలో అబండెన్స్ ప్రతి కోణంలో ఉంది. నేను సంపదను సులభంగా ఆనందంతో పొందుతున్నాను. నా ఆర్థిక స్వేచ్ఛ ప్రతిరోజు పెరుగుతుంది. నా జీవితంలో లిమిట్లెస్ పాసిబిలిటీస్ ఉన్నాయి. ధనం నా కోసం ఎల్లప్పుడూ వస్తుంది. నా ఆర్థిక స్థితి సురక్షితంగా మరియు శక్తివంతంగా ఉంది. నేను సులభంగా సంతోషంతో ధనాన్ని స్వీకరిస్తున్నాను. నా జీవితంలో ఆపర్చునిటీస్ న్యాచురల్ గా వస్తున్నాయి. సంపద నా జీవితం ప్రతిరోజు పెరుగుతుంది. నా ఆర్థిక లక్ష్యాలు సులభంగా చేరుతున్నాయి. నా సంపదను యూనివర్స్ ఎల్లప్పుడూ పెంచుతుంది. నేను సంపన్నుడిగా కృతజ్ఞతతో ఉన్నాను. ధనము నా దిశలో సహజంగా ప్రవహిస్తుంది. నా జీవితం ఫైనాన్షియల్ అబండెన్స్ తో నింపబడింది. ప్రతిరోజు నా కోసం కొత్త అవకాశాలు వస్తున్నాయి. నా సంపద న్యాచురల్ గా పెరుగుతుంది.
ధనం నా జీవితంలో సులభంగా మరియు ఆనందంగా ప్రవహిస్తుంది. నేను లిమిట్లెస్ వెల్త్ ఎనర్జీతో అనుసంధానమై ఉన్నాను. నా ఆర్థిక స్థితి ధన ప్రవాహంతో నింపబడింది. సంపద నా జీవితంలో ప్రతిరోజు ఎక్కువ అవుతుంది. నేను ధనాన్ని స్వీకరించడం ఆనందంగా అనుభూతి చెందుతున్నాను. నా జీవితంలో ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ సులభంగా వస్తున్నాయి. ధనము మరియు అబండెన్స్ నా దిశగా ఎల్లప్పుడూ వస్తున్నాయి. నా ఆర్థిక లక్ష్యాలు న్యాచురల్గా సాకారం అవుతున్నాయి. నేను సంపన్నుడిగా, ధనవంతుడిగా ఉన్నాను. నా జీవితం లిమిట్లెస్ పాసిబిలిటీస్తో నిండిపోయింది. ధనం నా జీవితంలో సులభంగా ప్రవహిస్తుంది. నా సంపద ప్రతిరోజు పెరుగుతుంది. నేను ఫైనాన్షియల్ ఫ్రీడంతోనూ ఆనందంగా స్వీకరిస్తున్నాను. నా ఆర్థిక స్థితి శక్తివంతంగా మరియు సురక్షితంగా ఉంది. సంపద న్యాచురల్గా నా జీవితంలో ప్రవహిస్తుంది. నా ధనం ప్రతిరోజు పెరుగుతుంది. నేను ధనాన్ని సులభంగా, సంతోషంగా స్వీకరిస్తున్నాను. నా జీవితం ఫైనాన్షియల్ అబండెన్స్తో నింపబడింది. ధనం నా దిశలో ఎల్లప్పుడూ వస్తుంది. నా ఆర్థిక లక్ష్యాలు న్యాచురల్గా సాకారమవుతున్నాయి. నేను సంపన్నుడిగా కృతజ్ఞతతో ఉన్నాను. నా జీవితం లిమిట్లెస్ పాసిబిలిటీస్తో నింపబడింది. ధనం నా జీవితంలో సులభంగా ప్రవహిస్తుంది. నా సంపద ప్రతిరోజు పెరుగుతుంది. నేను ఫైనాన్షియల్ బ్లెస్సింగ్తోనూ ఆనందంగా స్వీకరిస్తున్నాను. నా జీవితం ఫైనాన్షియల్ ఫ్రీడంతో నింపబడింది. ధనం మరియు అబండెన్స్ నా దిశగా ఎల్లప్పుడూ ప్రవహిస్తుంది. నా ఆర్థిక స్థితి సురక్షితంగా మరియు శక్తివంతంగా ఉంది. నేను ధనాన్ని స్వీకరించడం ఆనందంగా అనుభూతి చెందుతున్నాను. నా జీవితంలో ఆపర్చునిటీస్ న్యాచురల్గా వస్తున్నాయి. సంపద నా జీవితం ప్రతిరోజు పెరుగుతుంది. నా ఆర్థిక లక్ష్యాలు సులభంగా చేరుతున్నాయి. నా సంపదను యూనివర్స్ ఎల్లప్పుడూ పెంచుతుంది. నేను సంపన్నుడిగా కృతజ్ఞతతో ఉన్నాను. ధనం నా దిశగా సహజంగా ప్రవహిస్తుంది. ప్రతిరోజు నా కోసం కొత్త అవకాశాలు వస్తున్నాయి. నా జీవితం ఫైనాన్షియల్ అబండెన్స్తో నింపబడి ఉంది.
నా సంపద న్యాచురల్గా పెరుగుతుంది. ధనం నా జీవితంలో సులభంగా మరియు ఆనందంగా ప్రవహిస్తుంది. నేను లిమిట్లెస్ వెల్త్ ఎనర్జీతో అనుసంధానమై ఉన్నాను. నా ఆర్థిక స్థితి ధన ప్రవాహంతో నింపబడింది. ధనం నా జీవితంలో ప్రతిరోజు ఎక్కువ అవుతుంది. నేను ధనాన్ని స్వీకరించడం ఆనందంగా అనుభూతి చెందుతున్నాను. నా జీవితంలో ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ సులభంగా వస్తున్నాయి. ధనము మరియు అబండెన్స్ నా దిశగా ఎల్లప్పుడూ వస్తున్నాయి. నా ఆర్థిక లక్ష్యాలు న్యాచురల్గా సాకారం అవుతున్నాయి. నేను సంపన్నుడిగా, ధనవంతుడిగా ఉన్నాను. నా జీవితం లిమిట్లెస్ పాసిబిలిటీస్తో నింపబడి ఉంది. నా ఆర్థిక స్థితి శక్తివంతంగా మరియు సురక్షితంగా ఉంది. నా సంపద ప్రతిరోజు పెరుగుతుంది. నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ను ఆనందంగా స్వీకరిస్తున్నాను. ధనం నా జీవితంలో సులభంగా ప్రవహిస్తుంది. సంపద న్యాచురల్గా నా జీవితంలో ప్రవహిస్తుంది. నేను ధనాన్ని సులభంగా, ఆనందంగా స్వీకరిస్తున్నాను. నేను లిమిట్లెస్ అబండెన్స్కు అర్హుడని. ధనం నా జీవితంలో నిరంతరం ప్రవహిస్తుంది. నా జీవితంలో ధనానికి అడ్డంకులు లేవు. సంపద మరియు అవకాశాలు ఎల్లప్పుడూ నా దిశగా వస్తున్నాయి. నా ఆర్థిక స్థితి ప్రతిరోజు మెరుగుపడుతుంది. Thank you universe, thank you, thank you money. Please subscribe and like and share.